మత్తయి సువార్త 10వ అధ్యాయం, మత్తయి సువార్త 10వ అధ్యాయము మొదటి వచనం చదవండి.
ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను వెలగొట్టుటకును ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారమిచ్చెను.
కాబట్టి ఇక్కడ చూస్తే మత్తయి సువార్త 10వ అధ్యాయము మొదటి వచనంలో ఇక్కడ అధికారం ఇచ్చాడని రాయబడింది. అధికారం ఇచ్చాడు. ఏమని అధికారం ఇచ్చాడు? మరోసారి చదవండి.
ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును
అపవిత్రాత్మలు వెలగొట్టడానికి,
ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును
రోగాలను వ్యాధులను స్వస్థపరచడానికి వారికి అధికారం ఇచ్చాడు.
వారికి అధికారమిచ్చెను.
కాబట్టి ఆయన 12 మంది శిష్యులను పిలిచి వారికి అధికారం ఇచ్చాను. అథారిటీ. మనం ఏమిటంటే అంత తగ్గింపు, అంత తగ్గింపు దీనత్వం ముందు బాగానే ఉంది, తగ్గింపు దీనత్వం అవసరమే, కానీ అధికారం కూడా దేవుడు ఇచ్చాడు. నేను అనట్లేదు, యేసయ్య చెప్పాడు, యేసయ్య అధికారం ఇచ్చాడు. శిష్యుడు అనేవాడు ఎవరంటే అధికారం కలిగిన వారు. కాబట్టి మనకిచ్చిన అధికారం ఏమిటి మనం తెలుసుకోవాలి. స్వస్థపరిచే అధికారము, దయ్యాలు వెలగొట్టే అధికారము, అలానే దేవుని రాజ్య సువార్తను ప్రకటించే అధికారం. లూకా సువార్త 9వ అధ్యాయము 1-2 వచనాలు. లూకా సువార్త 9వ అధ్యాయము మొదటి వచనం.
ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి సమస్తమైన దయ్యముల మీద శక్తిని
హల్లెలూయా. సమస్తమైన దయముల మీద శక్తిని, అధికారమును,
అధికారమును రోగములు స్వస్థపరచు వరమును వారికి అనుగ్రహించి
చూడండి ఇక్కడ రాయబడింది. రెండవ వచనం చదవండి.
దేవుని రాజ్యమును ప్రకటించుటకును
దేవుని రాజ్యమును ప్రకటించుటకును.
రోగులను స్వస్థపరచుటకును వారిని పంపెను.
కాబట్టి శిష్యరికం, యేసయ్య శిష్యులకు ఇచ్చిన అధికారం, అధికారం ఇచ్చాడు, అథారిటీ. ఏమిటి? స్వస్థపరిచే అధికారము, దేవుని రాజ్య సువార్తను ప్రకటించే అధికారం ఇచ్చాడు. కాబట్టి శిష్యుడు అనేవాడు అధికారం పొందినవాడు, అధికారం పొందినవాడు. కాబట్టి దేవుని బిడ్డ, మనం ఒక మాటలకి పరిమితం అవ్వడం కాదు. దేవుడు గొప్పోడు, దేవుడు అది చేస్తాడు, దేవుడు ఇంత, దేవుడు అంత, దేవుడు ఎంతైనా బాగానే ఉంది, దాంట్లో ఎంతైనా నీలో ఉందా? ఎంతైనా నాలో ఉందా? ఏ కార్యమైనా జరిగించబడుతుందా? ఏ కార్యమైనా అవుతుందా? శిష్యుడు అంటే అధికారం కలిగిన వాడు, అథారిటీ. సకల విధమైన రోగములను, సకల విధమైన దయ్యమును వెలగొట్టుటకు వారికి అధికారం ఇచ్చి పంపించాడు, అథారిటీ ఇచ్చాడు. నీవు నేను శక్తి అధికారం కలిగిన వారము. యేసయ్య శిష్యుడు అంటే అధికారం కలిగిన వాడు. చూడండి, పోలీస్ జాబ్ మనకి ఇచ్చారనుకో, అంటే పోలీస్ దాంట్లో మనకు పోస్ట్ ఇచ్చారనుకో, పోలీస్కి ఇచ్చి అక్కడ గొడవ చేయడానికి, గొడవలు జరుగుతుంటే పంపిస్తే వాళ్ళు పోలీసు వాళ్ళనే, మామూలు వాళ్ళే పోలీసులను కొట్టేస్తున్నారు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఈ పోలీస్ జాబ్ ఎందుకు ఇంకా దెబ్బలు తినించుకోవడానికా, తన్నించుకోవడానికా? పోలీసు వస్తున్న అధికారం ఏమిటంటే వాడు ఏదైనా చేస్తే డ్యూటీలో ఉన్నవాడిని ఏంటి లోపలేసేయమంటారు. అధికారం, అథారిటీ.
దేవుని బిడ్డ, దేవుని బిడ్డలంగా వాళ్ళకెట్లా రాజ్యాధికారం వచ్చిందో ఇక్కడ divine power. The problem is there is no power. మనం ఓన్లీ మాటలు మాత్రమే చెప్తాం, కానీ ఏమాత్రం ఆ పవర్ను చెప్పండి ఉపయోగించలేము, లేదా ఆ పవర్ కలిగి ఉండము. ఉపయోగించాలంటే ముందు ఉండాలి కదా. నేను డబ్బులు వాడాలంటే నా జోబులో ముందు డబ్బులు ఉండాలి కదా. డబ్బులు వాడట్లేదని ఉంటే కదా వాడడానికి, అంతే కదండి. నిద్ర ఉంటేనే వాడగలుగుతా. సరే, ఉన్నాక ఉపయోగించకపోతే వేరే సంగతి. కాబట్టి ఏమిటంటే దేవుని రాజ్యం అంటే ఒట్టి మాటలు చెప్పేది కాదు. నువ్వు చెప్తావు, వాడు చెప్తాడు, టీవీలో డిబేట్, వాడు పచ్చిబూతులు తిడతాడు, ఇంకోటి పచ్చిబూతులు తిడతాడు. ఇంతటితో కార్యక్రమం ముగిచ్చేస్తున్నాము, వీక్షకులందరికీ శుభాలు, మీరు అందరూ వీక్షించినందుకు వందనాలు, స్టూడియోకి వచ్చినందుకు వందనాలు, అందరికీ శుభాలు, ధన్యవాదాలు అని చెప్పి క్లోజ్ చేసి పారేస్తాడు. అట్లా ఇక్కడ కూడా యేసు ప్రభు గురించి ఏదో నాలుగు మాటలు ఆర్గ్యూ చేయడం కాదు. దేవుని బిడ్డ, దేవుని రాజ్యము మాటలతో కాదు, ఇది శక్తితో కూడి ఉన్నది. It is authority. దైవత్వం ప్రూవ్ చేయడం అంతే. యేసయ్య చెప్పింది, నేను చెప్పడం కాదు. యేసయ్య కొంతమంది అంటారు అద్భుతాలు లేవు, అసలు ఏది లేదు, ఏది లేదు, ఏది లేకపోతే మరి ఏం చేద్దాం ఇక్కడ, ఇది ఎందుకు ఇదంతా, ఏది లేకపోతే ఏదో పని చేసుకుని నాలుగు రాళ్ళు వస్తే బ్యాంకులు వేసుకోవచ్చు, ఏది కానప్పుడు ఎందుకండి ఇది? కాదు కాదు. దేవుని బిడ్డ శిష్యుడుగా అధికారం ఇచ్చాడు, శిష్యుడుగా దైవ శక్తిని అనుగ్రహించి పంపించాడు, దేవుని శక్తిని అనుగ్రహించి పంపించాడు. అధికారం కలిగిన వాడు శిష్యుడు. ప్రభు సమర్పించుకున్న, అయ్యా అయ్యా నీ శక్తి నాలో నింపు. ఎందుకు మనం ఇలా పిరికోల్లాగా ఉన్నాం? ఎందుకు భయస్థుల్లాగా ఉన్నాం? ఎందుకు ఆ విధంగా ఆత్మీయ చావ చచ్చిన వాళ్ళలాగా ఉన్నాం, చచ్చిన శవాల్లాగా ఉన్నాం? అంటే ఏమాత్రం జీవం లేదు, ఏమాత్రం శక్తి లేదు, స్పిరిచువల్ పవర్ లేదా, నో పవర్. చూడండి, ఇక్కడ ఎన్నో ఉన్నాయి, లైట్లు ఉన్నాయి, మైక్ ఉంది, కీబోర్డ్ ఉంది, ఇక్కడ ఫ్యాన్స్ ఉన్నాయి, ఎన్నో రకరకాలు ఉన్నాయి. ఇవన్నీ పనిచేయాలంటే ఏం కావాలా? అంతే. అది కానీ టప్పన పోయిందంటే చెప్పండి, ఓ మా కీబోర్డు చాలా టాప్ అండి, యుఎస్ బ్రాండ్ అండి, సామాన్యం కాదు, మా సౌండ్ సిస్టమ్ అసలు ఓ ఇది అంత చాలా పవర్ఫుల్ లేటెస్ట్ టెక్నాలజీ అండి. ఏ టెక్నాలజీ కానీ చెప్పండి పవర్ లేకపోతే ఏం పనిచేయదు. మనది ఏమిటంటే పవర్లెస్ లైఫ్, పవర్లెస్ లైఫ్. దేవుని బిడ్డ, దేవుడు శిష్యుడు, యేసయ్య శిష్యుడు అంటే పవర్ ఉన్నవాడు. ఎస్, పవర్ ఉన్నవాడు అంతే. కాబట్టి యేసుప్రభు పవర్ ఇచ్చి పంపించాడు. అలానే సువార్త కూడా అధికారంతో బోధించారు. అనుకు సువార్త ప్రకటించుటకును దేవుని రాజ్య సువార్తను ప్రకటించు అధికారం ఇచ్చాడు. బతిలాడేది లేదు, బతిలాడేది లేదు. అయితే దైవ శక్తి పనిచేస్తే ఆ శక్తిని బట్టి, ఆ కార్యాలను బట్టి సోదరుడ సహోదరి ఆ విధంగా ప్రజలే సత్యాన్ని గ్రహిస్తారు. శిష్యుడు అధికారం కలిగిన వాడు.